ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల వర్గాలు అని ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో మీ ముందుకు తెలియజేస్తూ మూతి ఒక్కలు కలిగినటువంటి ఒక నాయకత్వం సమస్యల పైన ప్రస్తావిస్తే ఇరవై ఐదు వేల కోట్లు మా సొమ్మును తీసుకునే హక్కు మీకు ఎక్కడ కల్పించింది అనేటువంటి ప్రస్తావిస్తే నువ్వు స్పందించకుండా అధిగమించి ఈరోజు ఏ మబ్బులు ఎంతకాలం ఆపలేవు. నీకు అగ్ని పురీటగా వచ్చిందో చట్టపరంగా న్యాయపరంగా వెలుగులో నింపడానికి మన ముందుకు ఆ రోజు ఆ రోజు ఆ జేఏసీ నాయకులు ఇరవై ఐదు వేల కోట్ల దొంగతనం జరిగితే నుంచి ప్రశ్నిస్తారు. ఇప్పటికైనా ఆ ఇరవై ఐదు వేల కోట్ల బకాయి గురించి మీ నోళ్ళు ఆ తర్వాత మీరు నిర్ధారణకు వచ్చిన కమ్మినటువంటి కళ్ళు బయలు కమ్మినటువంటి ఆ నాయకత్వం కావాలి. జై ఏపీడీఏ, జై జై ఏపీడీఏ.
దగ్గర రండి సార్, అందరూ సార్ కొంచెం రండి, దగ్గర రండి సార్.
కూడా అవ్వాలి. లంచ్ తర్వాత మనం ఎక్స్క్లూజివ్గా సమస్య డిపార్ట్మెంట్ ఒక నూతన శైలిలో దాన్ని నిర్వహిస్తాము.
మందికి ఇప్పుడు పరిచయం చేసుకోవాలనే ఉద్దేశంతో నా పేరు చెప్పడం జరిగింది. అసోసియేషన్ అనే ఒక సంఘాన్ని.
వచ్చేలోపు ప్రశ్న తీసుకుంటాను, తర్వాత మళ్ళీ మినిస్టర్ గారి ప్రోగ్రామ్ కవర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఒక ఐదు నిమిషాలు ఈ ఉద్యోగులకి ఇక్కడ రాలేకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ఉద్యోగులకి రీచ్ అవుతుంది. యా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కేఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. నా సహచరులు ప్రధాన కార్యదర్శి రమేష్ గారు, రాజ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు వర్మ గారు, కార్యదర్శి విల్సన్ గారు, ఇతర మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
Okay sir, మీడియా వారికి విన్నపం, దయచేసి ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి. మీరు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా అప్పీల్ చేస్తా ఉన్నాం.
భజన సంఘాలుగా మారిపోయి ఎరియర్స్ వస్తాయి, సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి అని ఈ ఉద్యోగ సంఘాలు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నా సందర్భాల్లో వారు చెప్పిన విధంగా అనేక సమస్యలు ప్రస్తావించడం.
ఈరోజు ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మూడు జిల్లాలుగా బైఫర్కేట్ అయిన దరిమిలా ప్రతి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మా సంఘం యొక్క వ్యవస్థని ఎన్నికల ద్వారా ఉద్యోగుల సభ్యత్వంతో ఎన్నికల ద్వారా వ్యవస్థను ఏర్పాటు చేసుకునేటువంటి క్రమంలో గడిచిన రెండు నెలలు మూడు నెలలుగా ఈ జిల్లాలో తూర్పుగోదావరి జిల్లా పరిధిలో సభ్యత్వ డ్రైవ్ జరిగింది. అత్యధికంగా డెబ్భై ఆరు శాతం మంది ఉద్యోగస్తులు మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తూర్పుగోదావరి జిల్లాలో పెయిడప్ మెంబర్స్గా సభ్యత్వ రుసుము చెల్లించి సభ్యులుగా ఎన్రోల్ అయ్యి మా సంఘాన్ని ఎంకరేజ్ చేసినందుకు ఈ జిల్లా ఉద్యోగస్తులందరికీ ప్రప్రథమంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది ఈ జిల్లా మా సంఘ నిబంధనావళి ప్రకారం కౌన్సిల్ సమ జిల్లా కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశానికి అన్ని తాలూకాల ప్రతినిధులు హాజరవడం, రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ సందర్భంలో ప్రధానంగా గత ప్రభు ఐదు సంవత్సరాల్లో ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆర్థికపరమైన అంశాలతో పాటు ఆర్థికేతరమైన అంశాలు, సర్వీస్ వ్యవహారాలు అన్నీ కూడా చాలా నష్టదాయకంగా, ఇబ్బందికరంగా, ఏది కూడా ఒక లాజికల్ కంక్లూజన్కి చేరకుండా తయారైనటువంటి పరిస్థితుల్లో ప్రశ్నిస్తే, మాట్లాడితే ఇబ్బందులు పెట్టి కేసులు పెడతామనేటువంటి రీతిలో వ్యవహరించి ఉద్యోగస్తులందరూ ఒక భయానక వాతావరణంలోకి తీసుకెళ్ళినటువంటి పరిస్థితులు చూశాం. ఆ కారణంగా భయానికి లోనైనటువంటి ఉద్యోగస్తులందరూ కూడా మౌనం దాల్చడం వల్ల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మాకు ఉద్యోగులకి హక్కుగా చెల్లించవలసినటువంటి ఆర్థిక ప్రయోజనాలు పేరుకుపోయినాయి. ఈ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పేరుకుపోయినాయి అనేటువంటి విషయం మేమేమీ ఎగ్జాగరేట్ చేసి చెప్పడం లేదు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జూలై నెలలో శాసనసభలో రాష్ట్ర ఆర్థిక స్థితి మీద ఇచ్చినటువంటి వైట్ పేపర్ శ్వేతపత్రంలో చాలా స్పష్టంగా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల ఎనభై కోట్ల రూపాయలు అక్యుములేటెడ్ లైబిలిటీస్ ఉన్నాయని చూపించారు. ఇది సిఎఫ్ఎంఎస్లో చూపిస్తున్న అంకెని అడాప్ట్ చేసుకున్నారు. దాని కింద ఉన్న నాలుగు దశల్లో ఉన్న ఏరియర్ని కూడా కలుపుకుంటే అది ఇరవై ఐదు వేల కోట్ల పైచిలుకు అవుతున్నది. ఇక రన్నింగ్ అకౌంట్లో ప్రతి నెల ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు మా జీతాలు పెన్షన్లకి చెల్లించాల్సిన పరిస్థితి ఉన్నది. రెండు డిఏలు బాకీ ఉన్నాయి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి వేతన సవరణ బాకీ ఉన్నది. సో ఇవన్నీ ప్రస్తుతం రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం అన్ని విషయాలు ప్రజలకు తెలియజేసిన సందర్భంలో ఆ నా లైబిలిటీ అంతా పేరుకుపోయిన బకాయిని ఇప్పటికిప్పుడు అర్జెంటుగా చెల్లించమని అడిగే పరిస్థితి మాకు లేదు, ఆ ఇచ్చే పరిస్థితి ప్రభుత్వానికి కూడా లేదు. కానీ బట్ ఈ ఈ పేరుకుపోయినటువంటి లైబిలిటీని ఉమ్మడి మేనిఫెస్టోలో ఈ కూటమి పార్టీలు ఎన్నికల సందర్భంలో ఇచ్చిన మేనిఫెస్టోలో ఈ చెల్లింపులు బకాయిల చెల్లింపులకు ఒక ప్రణాళికను ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఆ ప్రణాళికను ప్రకటించడం ద్వారా ఈ బాకీలు ఎక్కడికి పోవు, ఉద్యోగులకి అందుతాయనేటువంటి ఒక భరోసాని కల్పించమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే రకంగా పన్నెండు రాగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఐఆర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చున్నారు. ఐఆర్ ప్రకటించాలంటే వేతన సవరణ సంఘాన్ని నియమించాలి. వేతన సవరణ సంఘానికి చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారులను నియమించడం అనేటువంటి ఆనవాయితీకి స్వస్తి చెప్పి న్యాయబద్ధంగా ఉద్యోగుల జీతభత్యాలను నిర్దేశించేటువంటి విధానంలో ఒక విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి కానీ సిట్టింగ్ హైకోర్టు న్యాయమూర్తి గారి చైర్మన్గా వేతన సవరణ కమిషన్ ఏర్పాటు చేయమని మేము ప్రభుత్వాన్ని కోరాం. తక్షణం ఆ వేతన సవరణ కమిషన్ నియమించి ప్రభుత్వము రాగానే మాకు ఐఆర్ ఇస్తామని చెప్పిన ఐఆర్ని ప్రకటించి పెండింగ్ ఉన్న రెండు డిఎల్ని ప్రకటించవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఏదైతే విధ్వంసం నుంచి మరి పురోగమనం దిశగా ప్రభుత్వము స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యంతో నిన్న ఒక విజన్ డాక్యుమెంట్ని ప్రభుత్వం రిలీజ్ చేసిందో దాన్ని అమలు చేయడంలో భాగస్వామి కీలక భాగస్వాములమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు ఈనాడు ఈ రాజమండ్రి కౌన్సిల్ సమావేశం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ సభ్యులు, మా సంఘ అనుబంధ ఐక్యవేదికలో ఉన్న సభ్య సంఘాలందరూ కూడా మేము ప్రమాణం చేస్తూ ఉన్నాం. త్రికరణ శుద్ధిగా ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఆ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంటరీ సాకారమయ్యే దిశగా మేమందరం కూడా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి ప్రభుత్వం వెనకాల ర్యాలీ అయి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఆ మేరకు ఇవాళ సాయంత్రం మేమందరం కూడా ఒక ప్లెడ్జ్ ప్రతిజ్ఞ కూడా తీసుకునేటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నామని మనవి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఏదైతే విధ్వంసం జరిగింది వ్యవస్థలన్నీ పదే పదే ప్రభుత్వం చెప్తా ఉందో ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్తా ఉన్నా. ఆ విధ్వంసాలకి ఉద్యోగులు అతీతం కాదు, ఉద్యోగ వ్యవస్థ కూడా విధ్వంసం జరిగింది గత ప్రభుత్వ హయాంలో. కాబట్టి వివిధ ప్రభుత్వ శాఖల్లో జరిగిన విధ్వంసం ఉదాహరణకి రెవెన్యూ శాఖలో ఇవాళ విఆర్ఏ నుంచి డిప్యూటీ కలెక్టర్ వరకు ఎవరికి సరైనటువంటి పరిస్థితి లేదు. అలాగే అయోమయంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఇరవై ఒక్క లక్షల మందితో పోటీపడి ఎంపికైన లక్ష ఇరవై ముప్పై వేల మంది భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉన్నది. ఆర్టీసీని మెర్జి చేసామని చెప్పి వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకే అర్థం కాని అయోమానికి నెట్టివేశారు. ఇలాగ ఏ ప్ర అలాగే ప్రాంతీయ వ్యవస్థల పేరు మీద ప్రధాన ఆదాయ వనరుగా ఉన్నటువంటి వాణిజ్య పనుల శాఖని నిర్వీర్యం చేసి దేశవ్యాప్తంగా పనికి మనకంటే తక్కువ శ్రేణిలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా పదమూడు శాతం యావరేజ్ గ్రోత్ రేట్ అభివృద్ధి సాధిస్తే వాణిజ్య పనుల శాఖ ఆదాయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనస్ పది శాతానికి పడిపోయిందంటే ఏ రకమైన విధ్వంసం జరిగిందో అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం కేవలం ఇసుక లేకపోతే లిక్కర్లోనే విధ్వంసం జరిగిందని అనుకుంటున్నారేమో, అన్ని ప్రభుత్వ శాఖల్లో జరిగిన విధ్వంసాలు ఉన్నాయి. వాటిని సవరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉద్యోగులకు ఒక భరోసా కల్పిస్తూ ఆర్థికపరమైన విషయాల్లో ప్రభుత్వానికి ఉన్న ఇబ్బందిని మేము అర్థం చేసుకున్నాం. అందువల్ల పేరుకుపోయిన బకాయిలు ఏ రోజుకైనా ప్రభుత్వం చెల్లించాల్సిందే, కానీ వాటికి ఒక ప్రణాళిక రిలీజ్ చేయమని మాత్రమే కోరుతా ఉన్నాం, భరోసా కల్పించమని మాత్రమే కోరుతా ఉన్నాం. ప్రాస్పెక్టివ్గా రావాల్సినటువంటి వేతన సవరణ సంఘాన్ని నియమించడం ద్వారా ఉద్యోగులకు కూడా ఒక నమ్మకాన్ని కల్పించమని ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తూ ఉన్నాం అనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. Thank you.
మీ డిమాండ్ల పరిష్కారం తీసుకుని రకంగా ముందుకెళ్తారు ప్రభుత్వం తీరు కనుక మీకు సపోర్ట్గా లేకపోతే.
సి ఈ డిమాండ్లు ఓవర్ నైట్ వచ్చి పుట్టుకొచ్చిన డిమాండ్లు కాదు, ఇవి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం పేరుకొచ్చినటువంటి డిమాండ్లు కాబట్టి పరిష్కారాన్ని కూడా మనం ఒక కాల వ్యవధి పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగా టైం బౌండ్లో అర్జెంటుగా చేసేటువంటి పరిష్కారాలు లేవు. కొన్ని లీగల్ ఆస్పెక్ట్స్ కూడా ముడిపడి ఉన్నందువల్ల ఈ సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం ఒక రిడ్రసల్ మెకానిజం, ఒక సంప్రదింపుల ప్రక్రియను ప్రారంభించమని మాత్రమే ప్రస్తుతానికి మేము కోరుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆ సంప్రదింపులు ఏ రకంగా ముందుకు వెళతాయో వెళ్ళిన తర్వాత అప్పుడు పరిస్థితి తప్ప తప్పనిసరిగా మాకు పూర్తి నమ్మకం ఉన్నది. మేము ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగస్తులను ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడి హోదాలో ఒక ఉత్తరం రాశారు. బహిరంగంగా ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి ఒక లేఖ రాసి మమ్మల్ని ఆలోచించమని, ఉద్యోగులకి అనుకూలంగా ఉండేటువంటి ప్రభుత్వం ఏది, వ్యతిరేకంగా చేసిన ప్రభుత్వం ఏది, ఆలోచించండి అని మాకు ఒక లేఖ రాయడం జరిగింది. దానిలో చాలా స్పష్టంగా భయం గుప్పిట్లోంచి బయటికి రండి, ఆలోచించండి, చర్చించండి, చైతన్యపరచండి, సరైన నిర్ణయం తీసుకోమని మమ్మల్ని వారు అభ్యర్థించారు. ఈ లేఖకి స్పందనగానే ఆనాడు మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేతృత్వంలో ఐక్య వేదిక పేరు మీద మా కలిసి వచ్చే సంఘాలతో మేము ఉద్యోగుల్ని రాష్ట్ర వ్యాప్తంగా చైతన్యపరిచేటువంటి ప్రక్రియ ప్రారంభించాం. ఆ చైతన్యం ఏ మేరకు వచ్చిందో మీరు చూశారు. స్వతంత్రం వచ్చాక దేశంలో ఎన్నడూ ఏ రాష్ట్రంలో రికార్డు కానంత highest postal ballot polling record అయిందంటే అది ఉద్యోగుల్లో మేము తీసుకొచ్చిన చైతన్యం అని మేము అభిప్రాయపడుతూ, మేము తీసుకొచ్చిన ఆ చైతన్యం వారి లేఖకి మేము స్పందించిన తీరు తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకుని మా ఉద్యోగులకు సంబంధించిన సమస్యల్ని విడతల వారీగా ఆర్థికపరమైన విషయాలు కొంత టైం తీసుకున్నా మిగతా విషయాల్లో మా విష సమస్యలు పరిష్కారం చేస్తారని మేము బలంగా నమ్ముతున్నాం. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ లేఖలో వారు పేర్కొన్నది ఉద్యోగుల్ని నాటి ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని అగౌరవపరిచింది అనేటువంటి విషయాన్ని ప్రస్తావించారు. ఈ ఇది యథార్థం, ఈ అగౌరవపరిచిన మాట యథార్థం. అయితే ఈ సందర్భంగా ఒక విషయం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళదలుచుకున్నా. నిన్న మొన్న కలెక్టర్ల సదస్సు సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా వ్యాఖ్యానించినట్లుగా ఇంకా కొంతమంది అధికారులకి పాత వాసనలు పోనట్లు పోలేదనేటువంటి వ్యాఖ్యానం నిజ నిజం. ఇప్పటికి కూడా కొంతమంది అధికారులు ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల అగౌరవంగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పనిసరిగా అటువంటి వారు కొంత వారి మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రస్తావిస్తాం.